Welcome to Mark T V. ఈరోజు మన గెస్ట్ హైదరాబాద్ కుత్బుల్లాపూర్ నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ నందగిరి సతీష్ మనతో పాటు జూమ్ లైన్ అందుబాటులో ఉన్నారు. Good morning Satish.
Good morning sir. Sir
ఏంటి సతీష్, మీ హైదరాబాదు బేగంపేట ఎయిర్పోర్ట్ లో మీరు పసుపు నీళ్లతో క్లీన్ చేస్తూ పాలతో శుద్ధి చేస్తూ కనపడ్డారు. మీ వీడియోలు కూడా వైరల్ అయ్యాయి. అసలు బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గరికి ఎందుకు వెళ్ళారు? అక్కడ పాలతో పసుపు నీళ్లతో క్లీన్ చేయాల్సిన అవసరం ఎందుకు ఏర్పడింది?
ముందుగా నమస్కారం సార్. అయితే దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక భారతదేశంలోనే ఒక ఆర్థిక నేరగాడు, అవినీతికి మారుపేరైనటువంటి ఆ, ఓడిపోయిన పొరుగు రాష్ట్రం మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి అడుగుపెట్టినందుకు ఆయన పాద ధూళి కానీ, ఆయన ఆలోచనలు కానీ, ఆయన చేసే చేష్టలు కానీ, ఆయనకున్న ఒక మూర్ఖత్వ మూర్ఖత్వపు మనస్తత్వం కానీ ఇక్కడ తెలంగాణ ప్రజలకు ఎవరికి అంటకూడదని, ఆయన దృష్టి మళ్ళీ తెలంగాణ మీద పడకూడదని ముఖ్య ఉద్దేశంతో అక్కడ పసుపు నీళ్ళు వెళ్ళి శుద్ధి చేయడం జరిగింది సార్, బేగంపేట ఎయిర్పోర్ట్ అంతా కూడా.
ఓకే, అంటే మీకు జగన్మోహన్ రెడ్డి మీద మీకు ఇంకా కోపం తగ్గ తగ్గలేదా జనసేన వాళ్ళకి?
సార్, జనసేన వాళ్ళకి తగ్గలేదు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే తెలంగాణ ఉద్యమకారులు కూడా మర్చిపోలేదు సార్ ఇది కూడా. ఎందుకంటే ఆయన అంత ఉవ్వెత్తున ఉద్యమం జరుగుతున్న టైంలో కూడా సమైక్యవాదాన్ని ఎత్తుకొని తెలంగాణను అడ్డుకునే పరిస్థితులు కూడా మనం చూసినాము. పార్లమెంట్ లో సైతం ప్లకార్డులు ప్రదర్శించిన వ్యక్తి ఆయన. అవి ఏవి కూడా మేము మర్చిపోం. గత ప్రభుత్వాలు మర్చిపోయి ఆయనతో చట్టపట్టాలు వేసుకొని తిరిగి ఉండొచ్చు, కానీ ఒక ఉద్యమకారుడిగా, ఒక జేఏసీలో పనిచేసిన వ్యక్తులుగా మా అందరికీ అవి గుర్తున్నాయి. అవి జ్ఞాపకాలు అలాగే ఉండిపోతాయి. అవి ఒక గాయాలు, జ్ఞాపకాలు కూడా.